Siddipet జిల్లా గజ్వేల్ సంకాపూర్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ పట్టణం దినదిన అభివృద్ధి చెందుతుందని, వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతం గజ్వేల్లో ప్రారంభించిన పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్లకు అభినందనలు తెలిపారు.
అన్న చూడండి.
ఇటు సైడ్.
ఓకే.
నోట్ చేయండి. రాజు మఠ
మైపాలన్న ఒకసారి ఇచ్చేయండి.
దానిలో ఏదైతే స్థానిక doctor anaesthetist Lotus Cure hospital యాజమాన్యం ఇక్కడ పల్స్ హాస్పిటల్ అనే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్తో పాటు ఆపరేషన్ థియేటర్, ఆర్థోపెడిక్ యూనిట్, మిగతాయి కూడా దశల వారీగా అన్ని బ్రాంచులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి గజ్వేల్ ప్రాంత చుట్టుముట్టు గ్రామాల ప్రజలకు స్థానిక డాక్టర్ అయినందుకు సేవ చేయాలనే ఒక గొప్ప సదుద్దేశంతో ఈనాడు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అల్వాల్లో కూరగాయల మార్కెట్కు ఆపోజిట్లో లోటస్ క్యూర్ హాస్పిటల్ కూడా మంచి పెద్ద ఎత్తున బాగా రన్నింగ్ హాస్పిటల్ కూడా ఉన్నది. ఇక్కడ కానీ ఏదైనా అవసరం అనుకుంటే ఇమీడియట్గా అక్కడ షిఫ్ట్ చేసుకొని కూడా ఆ ఫెసిలిటీస్ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఎంతైనా స్థానిక వ్యక్తి కాబట్టి మన ఆర్థిక పరిస్థితులు పేషెంట్ వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి అవన్నీ పరిగణనలోకి తీసుకొని ఈ ప్రాంత ప్రజలకు మంచి వైద్య సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని, మా ప్రాంత ప్రజలు కూడా అన్ని విధాల.
వైద్యులు
లోటస్ హాస్పిటల్ యాజమాన్యం మహేష్ గారు మహేష్ గారు వారి ఒక మంచి ఉద్దేశంతో గజ్వేల్ పట్టణంలో పల్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం.
మహేష్ స్థానికుడు.
ఎందుకంటే వైద్యో నారాయణో హరి, ఒక మానవుని దేవుడు.
లో ముఖ్యులుగా డాక్టర్ పున్నం చంద్ర సార్ ఇరవై నాలుగు గంటలు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనది ఇరవై నాలుగు గంటలు గజ్వేల్లో ఐసీయూ అందుబాటులో ఉంది. ఇరవై నాలుగు గంటల ఆపరేషన్ థియేటర్ అందుబాటులో ఉంది. దీనికి స్థానిక వాస్తవ్యులు అలీ సార్, డాక్టర్ సార్ కానీ మహేష్ సార్ ఆధ్వర్యంలో ఆ, హాస్పిటల్ స్థాపించడం జరిగింది. స్థానిక ప్రజలకు ఎల్లవేళలా సేవ చేయడానికి, నిరంతరం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ- ఆ, ఆర్థిక పరిస్థితులు ఉన్నా లేకున్నా కానీ పేషెంట్కి తగ్గట్టు సేవ చేయగలడానికి.